హాయ్ అండి, welcome to VVK family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇవాళ మన వీడియో అయితే శ్రావణ మాసం స్పెషల్ శనగపప్పు పూర్ణం బూరెలు అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఇక్కడైతే ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాస్ మినపగుళ్ళు, ఒక గ్లాస్ 2 సార్లు క్లీన్ చేసి నీట్గా నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు రైస్ అండి. 2 గ్లాసులు రైస్ కూడా క్లీన్ చేసి 2 సార్లు నానబెట్టుకుందాం. మినపగుళ్ళు రైస్ అయితే 4 అవర్స్ నానబెట్టుకోవాలండి, లేదంటే ఓవర్ నైట్ అని నానబెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒక గ్లాస్ శనగపప్పు 2 సార్లు క్లీన్ చేసి బూరెలు చేసే 1 అవర్ ముందు శనగపప్పు నానబెట్టుకుందామండి. 4 అవర్స్ తర్వాత మినపగుళ్ళు చూడండి నానిపోయండి. మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుందాం. గ్రైండర్కైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో పడుతున్నానండి. మిక్సీ జార్లో ఫస్ట్ మినపగుళ్ళన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ ఇలాగ మెత్తగా పట్టుకున్న తర్వాత రైస్ కూడా సేమ్ మిక్సీ పట్టుకోవాలండి. మన పూర్ణం అయితే తయారైపోయిందండి. దీనికి టేస్ట్కి తగిన చిన్న చిటికెడు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసి అంతా కలిపి పూర్ణం కలిపి పక్కన పెట్టుకుందాము. శనగపప్పు అయితే 1 అవర్ నానిందండి. నానిన తర్వాత కుక్కర్లో వేసుకుందాం. నేనైతే కుక్కర్లో పెట్టుకుంటున్నాను 4 విజిల్లకి. పప్పు అంతా కుక్కర్లో వేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక కప్పున్నర వాటర్ వేసి 4 విజిల్లు పెట్టుకుంటున్నాను. పప్పు అయితే 4 విజిల్ తర్వాత ఇలా ఉడికిందండి. ఈ పప్పు అంతా స్టెయినర్లో వేసి వాటర్ అంతా సపరేట్ చేసుకుందాం, ఎక్స్ట్రా వాటర్. తర్వాత నేనైతే ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ శనగపప్పుకి ఒక గ్లాస్ బెల్లం సరిపోతుందండి. పప్పు అంతా స్మాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ బెల్లం వేసుకుందాం. బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం అంతా కరిగిపోయింది. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కావాలనుకుంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందామండి. అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లగా అయ్యాక ఇంక పూర్ణాలు బూరెలు చేసుకోవడమేనండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే బూరెలు చుట్టుకుందామండి. ఇంకా అన్ని బూరెలు ఇలాగే సేమ్ సింపుల్ అండి, ఈజీ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాక అన్నీ ఇలా చిన్న చిన్న బాల్లా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చిన్న పూర్ణం తీసేద్దామండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే బూరి కలర్ మారిపోతుంది, లోపల మాత్రం బూరి ఉడకదండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఒక్కొక్క బాల్ని తీసి పూర్ణంలో ముంచి బూర వేసుకుందామండి.
బూరెలను ఒక 4-5 వేసుకున్న తర్వాత వెంటనే కలపకూడదండి, కొంచెం కలర్ మారాక తిరిగేసుకోవాలి. ఇంకో సైడు మొత్తం అన్నీ ఇలాగే ఫ్రై చేసుకున్నాక బూరెలన్నీ ఇదే కలర్ వచ్చాక ఇంకా ఆయిల్లో తీసి టిష్యూ ఉన్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవడం అనేది. చూడండి, మన బూరెలు అయితే ఎంత బాగా ఎగిపోయాయో చూడండి, సూపర్గా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.